గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, జూలై 10న జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన ఉండబోతుంది. అదేవిధంగా ఆ 7 శాఖలకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, దానికి సంబంధించినటువంటి ఆర్థిక శాఖ అయితే ఆమోదం తెలపడం జరిగిందండి. సో మొత్తానికైతే భారీ ఎత్తున ఈసారి జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళ్ళడానికి సూచిస్తుందన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఈ 7 శాఖలకు సంబంధించినటువంటి మరి డిపార్ట్మెంట్స్ ఏమున్నాయి అనేది చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్లో 339 ఉద్యోగాలు, అదేవిధంగా ఆర్థిక శాఖ మనకు అర్ధగణిక శాఖలో 160 పోస్టుల దాకా ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు సార్, నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకు 6000 పోస్టులతో ఏదైతే మన జీపీఓ నోటిఫికేషన్ ఉన్నాయో ఆ జీపీఓ నోటిఫికేషన్ కూడా దీన్ని భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు ముందుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, మనకు ఏదైతే ఫైనాన్స్ డిపార్ట్మెంటు ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉన్నదో అది ఆల్రెడీ పంపించింది. సో దాదాపుగా 15,000 పోస్టులు ఉండే అవకాశము ఇక్కడ ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ ఇంకో అప్డేట్ ఏంటిదంటే మనకు వైద్య ఆరోగ్య రంగాల్లో 2336 పోస్టులు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. ఇవన్నీ శాఖల్లో కూడా ఆర్థిక శాఖ ఆమోదించింది కాబట్టి సో ఎట్టి పరిస్థితుల్లో అయినా జాబ్ క్యాలెండర్ విడుదల అయ్యే అవకాశం ఉన్నది. సో ఈ పోస్టులు మాత్రం త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ లైబ్రరీకి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో ఆ లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు కూడా ఆర్థిక శాఖ ఆమోదించి కాబట్టి సో ఎట్టి పరిస్థితుల్లో కూడా జాబ్ క్యాలెండర్ విడుదలకు అవకాశం ఎక్కువ కనబడుతుందండి సార్. సో మొత్తానికైతే జాబ్ క్యాలెండర్ విడుదలకు సంబంధించినటువంటి ఒక అడుగు ముందే వేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం భావిస్తుంది సార్. సో ఎప్పటి నుంచో మనం చూస్తున్నాం జాబ్ క్యాలెండర్ గురించి త్వరలో త్వరలో అని అంటున్నారనేసి చాలామంది నిరుద్యోగులు విసిగిపోయారు. కానీ ఈసారి మాత్రం త్వరలో అంటే మరి దగ్గరలోనే, అది కూడా వితిన్ 1 and 2 మంత్స్లోనే ఉండబోతుంది. యాక్చువల్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం సూచిస్తుందంటే, ఏదైతే మనకు స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఉన్నాయో ఈ స్థానిక సంస్థ ఎలక్షన్స్ కంటే ముందే జాబ్ క్యాలెండర్ ప్రకటించి తర్వాత నెక్స్ట్ ఎగ్జామ్స్ నిర్వహించాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందు అడుగు వేయడం జరుగుతుందండి. సో రీసెంట్గానే మనకు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ సార్ గారు ఏం చెప్పారంటే, క్యాబినెట్ సెక్షన్ ముందే జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన ఉంటుంది అనేసి ఇంకా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఎల్ వెంకటరామరెడ్డి సార్ కూడా ఇక్కడ ఏంటిదంటే, మల్లు భట్టి విక్రమార్క ఏదైతే మనకు డిప్యూటీ సీఎం ఉన్నారో ఆ సార్ చేతుల మీదుగా జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం దాదాపుగా ఎక్కువ ఉన్నది. ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ త్వరలోనే ఎప్పుడు ఇస్తే బాగుంటుంది సో అనేసి ఇక్కడ మొత్తం చూడడం జరుగుతుంది సార్. మొత్తానికైతే తెలంగాణలో మరోసారి ఆ జాబ్ క్యాలెండర్ గంట మోగుతుంది. సో ఎవరైతే ఆ ప్రిపరేషన్లో లేరో వాళ్ళు ఖచ్చితంగా ప్రిపరేషన్లో ఉంచుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. ఈరోజు ఆర్థిక శాఖ 7 శాఖలకు సంబంధించినటువంటి ఆమోదించడంతో ప్రభుత్వము ఇంకా ముందుకు స్పీడ్ వెళ్ళాలన్న ఉద్దేశంతో ఈరోజు ఆలోచిస్తుంది సార్. నిరుద్యోగుల విషయంలో ఏమాత్రం తగ్గకుండా ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ముందుకెళ్దామనేసి ఈరోజు ప్రభుత్వం సూచిస్తుంది. అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీ లాంటి మరెన్నో కార్యక్రమాలు చేసి అటు ప్రభుత్వ పరంగా అటు ప్రైవేటు పరంగా ఉద్యోగాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. సో మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఈ జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి ఈ ఏడాది మాత్రం 30 నుంచి 40 వేల ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రాసెస్ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది సార్. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే ఏ క్షణంలో అయినా రావచ్చు సార్. మీ యొక్క ప్రిపరేషన్ను మెరుగుపరచుకోండి. సో తర్వాత వన్స్ ఒకసారి నోటిఫికేషన్ వచ్చినట్లయితే మీకు టైం పెద్దగా ఉండకపోవచ్చు సార్. వితిన్ 2-3 మంత్స్లోనే దీన్ని పోయి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి రిజల్ట్ ఇచ్చే అవకాశం కనబడుతుంది సార్. గతంలో కూడా మనం చూసాము, డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాల్లో కూడా వితిన్ 1-2 మంత్స్లోనే దీనికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ భర్తీ చేసి తెలంగాణ ఆదర్శంగా నిలిచింది సార్. ఏ రాష్ట్రంలో అంత శరవేగంగా చేయని ఆ నోటిఫికేషన్ను తెలంగాణ ప్రభుత్వం చేయడంలోనే ముందడుగు వేయడం జరిగింది సార్. మొత్తానికైతే నోటిఫికేషన్ అయితే యథావిధిగా వస్తాయి. మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూలో ఉంచుకున్నట్లయితే బెటర్ అండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.